Hi, MedhaQuiz ఛానల్కి స్వాగతం. ఈరోజు మహాభారతంలో మరికొన్ని ప్రశ్నలను మొదలు పెడదాం. మొదటిది, కురుక్షేత్ర యుద్ధంలో మొదటి పది రోజుల పాటు కౌరవ సేనాధిపతిగా ఉన్నవారు ఎవరు? సరైన సమాధానం భీష్ముడు. రెండవ ప్రశ్న, అర్జునుని శంఖం పేరు ఏమిటి? సరైన సమాధానం దేవదత్తం. మూడవ ప్రశ్న, ద్రోణాచార్యుణ్ణి ఎవరు సంహరించారు? సరైన సమాధానం ధృష్టద్యుమ్నుడు. నాల్గవ ప్రశ్న, కర్ణుని దత్తత తండ్రి ఎవరు? సరైన సమాధానం అధిరథుడు. ఐదవ ప్రశ్న, గదాయుద్ధంలో దుర్యోధనుడి తొడలను విరిచిన వారు ఎవరు? సరైన సమాధానం భీముడు. ఆరవ ప్రశ్న, అభిమన్యుని తల్లి ఎవరు? సరైన సమాధానం సుభద్ర. ఏడవ ప్రశ్న, రాజసూయ యాగం చేయమని యుధిష్ఠిరునికి సూచించిన వారు ఎవరు? సరైన సమాధానం శ్రీకృష్ణుడు. ఎనిమిదవ ప్రశ్న, నకులుడు సహదేవుల మామయ్య అయిన మద్రదేశ రాజు ఎవరు? సరైన సమాధానం శల్యుడు. తొమ్మిదవ ప్రశ్న, జయద్రథుడిని ఎవరు సంహరించారు? సరైన సమాధానం అర్జునుడు. పదవ ప్రశ్న, శకుని తండ్రి ఎవరు?
సరైన సమాధానం సుబలుడు. పదకొండవ ప్రశ్న, ఘటోత్కచుడిని సంహరించడానికి కర్ణుడు ఉపయోగించిన ఆయుధం ఏది? సరైన సమాధానం ఇంద్రశక్తి. పన్నెండవ ప్రశ్న, ద్రోణాచార్యుని కుమారుడు ఎవరు? సరైన సమాధానం అశ్వత్థామ. పదమూడవ ప్రశ్న, అభిమన్యుడు ఎలా మరణించాడు? సరైన సమాధానం అనేక యోధులు కలిసి. పద్నాలుగవ ప్రశ్న, కౌరవులు పాండవులకు ఆయుధ విద్య నేర్పిన గురువు ఎవరు? సరైన సమాధానం ద్రోణాచార్యుడు. పదిహేనవ ప్రశ్న, రాజసూయ యాగంలో శిశుపాలుడిని సంహరించిన వారు ఎవరు? సరైన సమాధానం శ్రీకృష్ణుడు. పదహారవ ప్రశ్న, యుధిష్ఠిరుని శంఖం పేరు ఏమిటి? సరైన సమాధానం అనంత విజయం. పదిహేడవ ప్రశ్న, పాండురాజు తండ్రి ఎవరు? సరైన సమాధానం విచిత్ర వీర్యుడు. పద్దెనిమిదవ ప్రశ్న, దుశ్శాసనుడిని ఎవరు సంహరించారు? సరైన సమాధానం భీముడు. పంతొమ్మిదవ ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని రథసారథి ఎవరు? సరైన సమాధానం శ్రీకృష్ణుడు. ఇరవైవ ప్రశ్న, శల్యుడిని యుద్ధంలో సంహరించిన వారు ఎవరు?
సరైన సమాధానం యుధిష్ఠిరుడు.